గిరిజనాభివృద్ధికి ఎంతో ఊతమిచ్చే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ అన్నారు. బుధవారం కొడవలూరు మండలంలోని చంద్రశేఖరపురంలో ఉన్న ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను ఆయన పరిశీలించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ముందుగా పాఠశాలకు చేరుకున్న ఎంపీకి స్థానిక నాయకులు, పాఠశాల principal Vishwapratap Shukla, tribal welfare P D Parimala, ఇతర అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు.
ఫిజిక్స్ లేరా?
फिजिक्स भी नहीं सर, इकोनॉमिक्स भी नहीं है, मैथमेटिक्स भी नहीं है।
Sir, you want take all this.
और हमने एक भेज भी दिया है, mail भी कर दिया है।
Give everything. I told him, sir. Give everything. Sir, you give us all सब हमको देना है, क्या क्या आपको होना और डेवलपमेंटल साइड भी क्या होना, आप सब हमको लिख के देना है।
All details,
I will represent to
Faculty, facilities, equipment, all
యాభై రెండు మంది సార్. ఇది guest faculty
temporary appointment, stop gap arrangement till regular person is appointment.
అవును, వీళ్ళు గెస్ట్ కింద అంటే ఎట్లా ఇది?
Period salary consolidated amount, stipulated amount వర్తిస్తున్నాం sir.
చెప్పానా? సీసీ కెమెరాలు ఉన్నాయి.
नहीं सर, अभी कुछ काम कर रहे हैं, कुछ नहीं कर रहे हैं। और वो जो सी सी टी वी का टीवी है वो उसमें स्टार्टिंग न्यू बिल्डिंग में है, लेकिन अभी वो प्रॉपर काम नहीं कर रहा था। मैंने तो अपने स्कूल का
సాఫ్ట్వేర్
नोट किए क्या? इश्यू इश्यू सिस्टम किए क्या?
नहीं, इश्यू नहीं है, वो जो डिटेल्स था, जैसे कितने बच्चे हैं।
లంచ్ పూర करने के बाद కావాలి, ఫోన్ చేయకుండా ఏంది సార్ చెప్పండి. ఇంకా చెప్పేశారు, ఇంకా ఏ ఇందాక చెప్పేశారు, ఇంకా చెప్పేశారు. ఇంకా ఈయన ఈ మూడేనా? ఇంటికి పోయేదానికి కూడా ఒక గంట అయింది. అది కూడా ఉందా? పర్మిషన్ అది కూడా పోతాను. సాయంత్రం దాకా తిప్పుతుండమంటారు. అది నాలుగోది. ఈ నాలుగే కదా, ఇంకేమైనా ఉన్నాయా? ఒకరు ఒకరు మొహం చూసుకుంటున్నారు. ఏం చెప్పాలి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంత్రులు ఓరం, గిరిజన శాఖ మంత్రి ఓరం గారు ఒక లెటర్ రిప్రజెంటేషన్ నాకు పంపించాడు. ఏమనంటే, మీ జిల్లాలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది, అది సందర్శించి దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని పెట్టిందే గిరిజన్స్ చదువుకోవాలని, వాళ్ళని పైకి తీసుకోవాలని, వాళ్ళకి ఆ వసతి కలిగించాలని మెయిన్ ఈ ఇటువంటి పెట్టుండేది. దాదాపు ఇరవై ఎనిమిది మన రాష్ట్రంలో పెట్టున్నారు. దాంట్లో మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో మన జిల్లాలో ఒకటి ఉంది. ఈరోజు దానికనే వచ్చి అది పనిగా చూసి, మన కళ్ళతో చూసి, మనం ఎవరినో పంపించి చూసి రండి, మనం ఏదో రాసి పంపిస్తామని నాకు అటువంటి అలవాట్లు లేవు. నేనే వచ్చి చూడాలని వచ్చాను, చూశాను. ఇక్కడ పరిస్థితులు కొన్ని చూస్తుంటే మనం ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా మనం స్కూల్ పెట్టాము, మన పని అయిపోయింది అన్నట్టుందే, కానీ ఈ స్కూల్ని ఎట్లా నడిపిస్తాము, నిజంగా కూడా ఈ గిరిజనులు వీళ్ళకి వసతి కల్పించేదానికి ఇంత మంచి స్కూలు, ఈ వసతులు పెట్టి దానికి తగ్గ ఇక్కడ చదువు లేదు, టీచర్స్ది సమస్య ఉన్నట్టుంది. రెండోది అసలు మన భాష లేని హెడ్, ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్ని పెట్టారు. ప్రిన్సిపల్ని మన తెలుగు భాష ఉన్న ప్రిన్సిపల్ అయితే సమస్యలు ఏదన్నా వచ్చినా సమస్యల్ని మనం పరిష్కరించేదానికి భాష అనేది కూడా మధ్యలో ఇక్కడ అడ్డున్నట్టుంది. సో నేను ఖచ్చితంగా రేపు రిప్రజెంట్ చేయబోయేది ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్లో మీరు ఇరవై ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి, మన భాష మన భాష తెలిసిన అతన్ని ప్రిన్సిపల్గా పెట్టడం ఫస్ట్ ఇది చేయాల్సిన కరెక్షన్. తర్వాత టీచర్స్ కూడా ఇప్పుడు హిందీ మాట్లాడే టీచర్సు, ఇవి మన రాష్ట్రంలో మన పిల్లలకి హిందీ అనేది చాలా కష్టం వాళ్ళకి ఆ భాష అర్థం చేసుకునే దానికి కూడా. సో దాన్ని కూడా సీరియస్గా తీసుకొని మన భాష మన భాష మాట్లాడే వాళ్ళు దానికి తగ్గ ఫ్యాకల్టీ కూడా అవసరం. ఫ్యాకల్టీ కూడా ఇక్కడ తగినంత ఫ్యాకల్టీ కూడా లేదు.
మంచి జీతాలు కూడా ఇస్తున్నారు. దానికి తగ్గ ఫ్యాకల్టీ ఎందుకు లేరో కూడా తెలీదు. ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా కనుక్కొని దీన్ని ఈ స్కూల్ని ఎట్లా మనం ఏం చేయగలుగుతాము, చేస్తే దీన్ని మోడల్ స్కూల్ అనేది నిజంగా మోడల్గా నిలిచేటట్టుగా మన జిల్లాలో చేయాలని నేను ఈరోజు చూసిన తర్వాత అర్థమవుతుంది. కొన్ని వసతులు మనం ఇమీడియట్గా చేయించాలా, దాన్ని కూడా చేయిస్తాము. కొన్ని ఓపెనింగ్స్ కూడా డైనింగ్ హాల్ ఇటువంటి కొత్తవి కట్టున్నారు కానీ ఓపెన్ చేయలేదు, అవి కూడా ఖచ్చితంగా ఇమీడియట్గా చేయిస్తాము. ఏమి చేయాలో ఏ- ఏ కృషి చేసి దీన్ని నిజంగా కూడా ఒక మోడల్ స్కూల్కి తీసుకొస్తాం. ఏకలవ్య మోడల్ స్కూల్ అని పెట్టారు. ఈ మోడల్గానే ఈ స్కూల్ని మనం తయారు చేయాలి, చేస్తాను కూడా. కొంచెం కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ సహాయం కావాలా, స్టేట్ గవర్నమెంట్ ఇది కావాలా, ఈ రెండు కూడా నేను కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఎంపీగా నన్ను గెలిపించిన దానికి ఇటువంటి ఖచ్చితంగా నేను నాకు ఇంట్రెస్ట్ కూడా, ఎందుకంటే మనం చేయగలిగింది అంతకంటే ఏం లేదు. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. వసతులు ఉన్న చదువు చాలా ఇంపార్టెంట్. వసతులు ఉన్నాయి కానీ ఆ చదువు నేర్చుకోలేకపోతున్నారు ఇక్కడ. దాన్ని మనం కరెక్ట్ చేసి ఇక్కడ చదివే పిల్లలు కూడా స్ట్రెంగ్త్ ఎంతమంది ఉన్నారో, ఎంతమంది, what is the total number?
Students four thirty one.
నాలుగు వందల ముప్పై ఒక్క మంది పిల్లలు చదువుతున్నారంటే చాలా గొప్ప విషయం. అందులో గిరిజన్స్, ట్రైబ్స్ చాలా గొప్ప విషయం. నా కృషి ఉంటుంది, దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలా ఖచ్చితంగా మనసు పెట్టి దీన్ని చేస్తానని.